Netiprajapaksham, ప్రతిక్షణం ప్రతి వార్త మీకోసం.
జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి బోడపాటి శివదత్ జన్మదిన వేడుకలు పాయకరావుపేట రఘుపతి కన్వెన్షన్ హాల్లో నాయకులు, కార్యకర్తలు, అభిమానుల సమక్షంలో ఘనంగా జరిగింది. శివదత్ పుట్టినరోజు సందర్భంగా మమతా హాస్పిటల్ ఆధ్వర్యంలో medical camp, mother blood bank వారి రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. ఈ రక్తదాన శిబిరం ద్వారా సుమారు యాభై మంది రక్తదానం చేశారు. అనంతరం జనసేన కూటమి నాయకుల సమక్షంలో అభిమానులు ఏర్పాటు చేసిన భారీ కేక్ను శివదత్ కట్ చేశారు. ఈ వేడుకల్లో జనసేన పార్టీకి కష్టపడి సభ్యత్వాల్లో పనిచేసిన జన సైనికులకు శివదత్ సాలువా కప్పి షీల్డ్తో సత్కరించారు. ఈ కార్యక్రమంలో P A C chairman Gajuwaka incharge Kona Tatarao, Janasena party Chodavaram incharge P V S N Raju, Janasena party Visakha west incharge Anga Prashanti, నాలుగు మండలాల టీడీపీ మండల పార్టీ అధ్యక్షులు పెద్దిరెడ్డి చిట్టిబాబు, కొప్పిశెట్టి వెంకటేష్, అబద్ధం లాలం కాశీనాయుడు, తోట నగేష్, ఆకేటి గోవిందరావు, పల్లా విలియం కేరీ, కురుందా శివతో పాటు జనసేన నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నా సహచర కార్యదర్శి అయినటువంటి శ్రీ బోడపాటి శివదత్ గారికి మనందరి తరపున మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు ముఖ్యులందరూ తెలియజేసిన విధంగా ఒకే ఒక మాటలో ఆయన గురించి చెప్పాలంటే, అనుకున్నది చేస్తారు, చేసేది ఎవరు ఆపినా సరే ఆపరు, అంతే. అంటే ఎదుటోడు ఏమనుకుంటారు ఏమన్ అది పది మందికి ఉపయోగపడుతుంది. అది అంటే ఎందాకైనా మనం లాక్కొని వెళ్ళాలని. ఆయనతో ఎప్పుడు మాట్లాడినా సరే ఆయన నేను ఎప్పుడు కొట్టుకుంటున్నట్టే మాట్లాడుకుంటా. నేను ఒకటి అడిగితే లేదు మేడం, నలుగురు కోసం నించినాడు ఎవడేమనుకుంటే మనకేంటి అన్న స్వభావంతో ఉన్న వ్యక్తి ఖచ్చితంగా ఒక మంచి స్థానంలో ఖచ్చితంగా మా జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు తీసుకుని వెళ్తారని ఖచ్చితంగా నేను నమ్ముతున్నాను. ఒకటే రిక్వెస్ట్ ఏంటంటే, ఆ రోజు ఆ స్థాయికి వెళ్ళినా సరే ఇలానే అందరి అన్నలానే ఉండాలని చెప్పి మరొకసారి ఆయనకి తెలియజేస్తూ, ఇలాంటి జన్మదిన కార్యక్రమాలు మరెన్నో చేసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ.
జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి, నా సోదర సమానులు శ్రీ బోడపాటి శివదత్ గారి ఈరోజు జన్మదినాన్ని పురస్కరించుకుని ఎంతమంది స్వచ్ఛందంగా మా తమ్ముడి పట్ల ప్రేమాభిమానాలు చూపించినందుకు అందరికీ పాయకరావుపేటలో ఉన్న జనసేన పార్టీ మొత్తానికి నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ ఒకే ఒక మాట, శివదత్త మనసులో ఏముందో చేతల్లో అదే ఉంటుంది, చేతల్లో ఏముందో మనసులో అదే ఉంటుంది. నిష్కల్మషమైన మనిషి, మరి ఒక మంచి నాయకత్వం ఉన్నాడు. పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతో చాలా ఉన్నతికి ఎదగాలని ఆయన సేవలు పాయకరావుపేటతో పాటు ఉత్తరాంధ్రతో పాటు రాష్ట్రానికి అందిస్తున్నారు. ఇప్పటికే ఆయన ఆ స్థాయిలో ముందుకు వెళ్ళాలని, ఆయన ఎప్పుడు కూడా సుఖ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పీవీఎస్.
పార్టీ శ్రేయోభిలాషి, మా అందరికీ ఆప్తుడు, మా అందరి తాలూకా అన్నదమ్ములు లాంటి నా సోదర సమానుడు శివ బోడపాటి శివదత్ గారు, నాకు సహచరులు చోడవరం నియోజకవర్గం ఇన్ఛార్జ్ గారు పివిఎస్ఎన్ రాజు గారు, మరొక రాష్ట్ర పార్టీ కార్యదర్శి శ్రీమతి అంగా ప్రశాంత్ గారు, ఇంకా జిల్లా నలుమూలల నుంచి బోడపాటి శివదత్ గారి పైన ఉన్నటువంటి అభిమానంతో, గౌరవంతో వారి జన్మదిన వేడుకల్లో పాల్గొనాలని వచ్చినటువంటి జనసేన పార్టీ నాయకులకు, జన సైనికులు అందరికీ హృదయపూర్వక నమస్కారం. చాలామంది జన్మదినోత్సవం జరుపుకుంటుంటారు, కానీ జన్మదినోత్సవం జరుపుకోవడానికి అర్హత ఉండాలని నేను అనగానే, కానీ అర్హత ఉన్న మనిషి బోడపాటి శివదత్ గారు. అనుదినం పార్టీ ఆయనకి ఇచ్చింది సెక్రటరీ, అంతేగాని గవర్నమెంట్ పోస్ట్ కాదు. కానీ ఎమ్మెల్యే, ఎంపీ ఏ విధంగా అయితే ప్రజల తాలూకా యోగక్షేమాలు, గ్రామాల తాలూకా అభివృద్ధి కోరుకుంటారో ఆ రకంగా ఏ అధికారం లేకపోయినా గడిచిన తొమ్మిదేళ్ల నుంచి జనసేన పార్టీ పటిష్టత కొరకు, జనసేన పార్టీలో యువతకి ప్రాధాన్యత ఇచ్చే విధంగా, అన్ని కమిటీల్లో ప్రాధాన్యత పెరిగే విధంగా ప్రజలతో మమేకం అవుతూ ఇక్కడ ఉన్నటువంటి పారిశ్రామిక ప్రాంతాల్లో కూడా అనేక ఇబ్బందులు వస్తాయి, పొల్యూషన్ కానీ లేదా ఇంకోట్లు కానీ, ఇలా అన్నిట్లు కూడా ఎదుర్కొని విప్లవకారుల్లాగా మాకు పనిచేస్తున్నటువంటి పార్టీకి వెన్నుదన్నుగా నిలుస్తున్నటువంటి నియోజకవర్గంలో శ్రీ శివదత్ గారిని పూర్తిగా మనస్ఫూర్తిగా జనసేన పార్టీ నుంచి అభినందిస్తున్నాం. భవిష్యత్తులో కూడా ఇవాళ రేపో కొద్ది రోజులు పట్టొచ్చేమో కానీ పవన్ కళ్యాణ్ గారు ఆయనకి ఎవరు నేరుగా రికమెండ్ చేసే పేరు కాదు. రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ గారికి కొంత అతి తక్కువ మందిని ఆయన పేరు పెట్టి పిలుచుకొని ఆయన సున్నితంగా యోగక్షేమాలు అడిగే టీంలో మా శివదత్ ఒకడు. పది మందో ఐదు మంది ఉంటారు. అలాంటిది అది కారణం ఆయనకి ఇచ్చింది చిన్న పదవి కానీ ఆయన చేసినటువంటి పని ఎక్కువ. అంకిత భావం, డెడికేషన్, పార్టీపై నిబద్ధత, పార్టీలో సీటు ఇవ్వలేదని, లేదంటే ఎమ్మెల్యే ఇవ్వలేదనో, లేదంటే ఇంకో గుర్తింపు లేదనో ఏనాడు మాట్లాడను. నాకు ఇచ్చిన పదవి నేను చేస్తానని. మాకు వారాహి రథం, వారాహి యాత్ర మాకు జనసేన పార్టీగా అత్యంత ప్రతిష్టాత్మకమైంది. ఆ వారాహి యాత్ర ప్రారంభం నుంచి చివరి వరకు రథసారథిగా ముందున్నారు శివదత్ గారు. అందుకని భవిష్యత్తులో కొద్ది రోజుల్లో ఇంకా మనం అందరం మెచ్చుకునే, మనందరం గౌరవించే అవకాశం కూడా గవర్నమెంట్ నామినేటెడ్లో అవకాశం కూడా దొరుకుతుందని ఆశాభావం వ్యక్తం చేస్తూ మరి మీ వద్ద సెలవు తీసుకుంటున్నాను.
Netiprajapaksham, ప్రతిక్షణం ప్రతి వార్త మీకోసం.